Hi friends, welcome back to electrical with Omkar. Friends, ఈరోజు ఈ వీడియోలో కెమెరా సదుపాయం కలిగినటువంటి వీడియో డోర్ బెల్ని మీకు చూపించబోతున్నాను. జనరల్గా హౌస్ వైరింగ్ చేసేటప్పుడు ప్రతి ఇంటికి కాలింగ్ బెల్ స్విచ్ పెడుతుంటాము, అలాగే కాలింగ్ బెల్ లోపల పెడుతూ ఉంటాం కదా. ఇది ఇన్బిల్ట్గా వైరింగ్ చేసేటప్పుడే చేస్తూ ఉంటాము. ఇలా కాకుండా wireless door bell కూడా అవైలబుల్గా మార్కెట్లో ఉన్నాయి. ఈ wireless door బెల్స్ ఏంటంటే మనకు ఆ బెల్ ఎక్కడ కావలిస్తే అక్కడ పెట్టుకోవచ్చు. అటువంటిదే మనం కూడా ఇప్పుడు చూపించబోయేది. వైర్లెస్గానే పనిచేస్తుంది. అలాగే డోర్ అవతల ఎవరు వచ్చారన్నది మన మొబైల్లో చూసుకోవచ్చు. ఇంట్లోనే కాకుండా మనం ఎక్కడున్నా సరే మన ఇంటి యొక్క డోర్ బెల్ ఎవరు కొట్టారు అన్నది మన మొబైల్లో చూసుకోవచ్చు. మరి ఇటువంటి డోర్ బెల్ కాస్ట్ ఎక్కువ అవుతుందని అనుకుంటున్నారు కదా, నిజమే. మనం జనరల్గా వీడియో డోర్ బెల్స్ అంటే అన్నీ కూడా చాలా కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. మినిమం సిక్స్ థౌజండ్ నుంచి అలా మనకు ఏ రేట్లో కావాలంటే ఆ రేట్లో అవైలబుల్గా ఉన్నాయి. మనం పెట్టే రేటు కొద్దీ వాటి యొక్క ఫెసిలిటీస్ అన్నది ఉపయోగించుకోవచ్చు. డబ్బులు బట్టి అందులో ఉన్నటువంటి సదుపాయాలు అనేవి ఉంటాయి. కానీ నేను ఇప్పుడు చూపించబోయేది కేవలం పదిహేడు వందల యాభై తొమ్మిది రూపాయలకే కొనడం జరిగింది. ఇంత తక్కువ ధరలో video doorbell అన్నది దొరకడం అసాధ్యం. ఇక మరెందుకు ఆలస్యం, పదండి వీడియోలోకి. ఫ్రెండ్స్, మనకు అమెజాన్ నుండి బాక్స్ ఈ విధంగా వచ్చింది. బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత లోపల వైట్ బాక్స్ ఉంది. అలాగే ఒక కేటలాగ్ ఇస్తున్నారు. ఈ కేటలాగ్ ఓపెన్ చేసి చూసిన తర్వాత లోపల ఎలక్ట్రానిక్ డివైస్ సంబంధించి చాలా ప్రోడక్ట్స్ అయితే ఇందులో ఉన్నాయి. ఈ డోర్ బెల్ ఇలా వైట్ బాక్స్లో వచ్చింది. దీని మీద చూసినట్లయితే ఆ డివైస్ ఎలా ఉంటుంది అన్నది ప్రింట్ చేశారు. smart doorbell అన్నది ప్రింట్ చేశారు, అంతే తప్ప ఇంకా ఎటువంటి డీటెయిల్స్ ఏమీ లేవు. బ్రాండ్ నేమ్ ఏమి కూడా ఇందులో లేవు. ఇక బాక్స్ ఓపెన్ చేస్తే ఇలా ఉంది. ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నది ఇండోర్లో పెట్టుకున్నది, ఇది బెల్ అన్నమాట. దీనికి ఎటువంటి బ్యాటరీ సదుపాయం ఏమీ ఉండదు. ఒక ఛార్జర్లో ఇది పెట్టుకోవాలి. ఈ రైట్ సైడ్ ఉన్నది అవుట్డోర్లో పెట్టుకున్నది. ఇదే బెల్ స్విచ్ అండ్ క్యామ్. ఇక లోపల డబుల్ టైప్ స్టిక్కర్ ఒకటి ఇస్తున్నారు. తర్వాత type A to type C cable స్క్రూలు ఇస్తున్నారు. నెక్స్ట్ ఇది యూజర్ మాన్యువల్. ఇక మనం అవుట్డోర్ డివైస్ కనుక చూసినట్లయితే ఇక్కడ కెమెరా ఉంది. తర్వాత దీని మీద ఒక ప్లాస్టిక్ వ్రాపర్ అయితే అతికించారు. ఇది రిమూవ్ చేసేద్దాం. ఇక్కడ పైన ఒక హోల్ ఉంది, ఇది మైక్ అన్నమాట. అలాగే ఇక్కడ ఒక ఇండికేటర్ ఉంది. తర్వాత ఇక్కడ ఒకటి ఉంది, ఇది సెన్సార్ అనుకుంటాను, ఇది చూద్దాం ముందు ముందు. ఇక కిందిన చూడండి బెల్ సింబల్తో ఉంది, ఇది బెల్ పుష్ అన్నమాట. ఎవరైనా వచ్చి బెల్ ప్రెస్ చేయాలనుకుంటే ఇదే ఇదే బటన్ ప్రెస్ చేసుకోవాలి. ఇది ప్రెస్ చేసిన తర్వాత ఈ లోపల ఉన్నటువంటి దీంట్లో మనకు బజ్జర్ వినిపిస్తుంది. ఓకే, చూడడానికి క్వాలిటీగానే ఉంది, ప్లాస్టిక్ అంతా బిల్డ్ క్వాలిటీ అంతా సూపర్గా ఉంది. ఇక బాటమ్ సైడ్ చూసినట్లయితే ఇక్కడ ఒక గ్రిల్ ఉంది, ఇందులో స్పీకర్ ఉంది, ఇది టైప్ సి పోర్ట్ ఇది. అలాగే ఇక్కడ స్క్రూ ఒకటి ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ స్క్రూ ఎందుకంటే ఈ స్క్రూ రిమూవ్ చేసి ఈ బ్యాక్ కవర్ తీసేయాలి. ఈ బ్యాక్ కవర్ తీసి మనకు డబల్ టేప్ స్టిక్కర్ ఇచ్చారు కదా, ఆ స్టిక్కర్కు ఈ బ్యాక్ సైడ్ అతికించి ఈ బెల్ పుష్ ఏంటంటే అందులో హ్యాంగ్ చేసి ఉంచుకోవాలి. ఎందుకంటే ఇది ఛార్జింగ్ చేసుకోవాలి. వీళ్ళు ఛార్జింగ్ పోర్ట్ ఇచ్చారు కదా, ఛార్జింగ్ అనేది చేసుకొని మళ్ళీ అందులో పెట్టుకోవాలి. ఇన్బిల్ట్ బ్యాటరీలు అయితే ఉంటాయి. ఇక్కడ లోపల కనుక ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ రీసెట్ బటన్ ఉంటుంది. రీసెట్ అవసరమయ్యే సమయంలో అప్పుడు రీసెట్ ప్రెస్ చేసుకోవాలి. దీనికోసం వీళ్ళు ఒక ప్లాస్టిక్ నీడిల్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇక ఇండోర్ డివైస్ కనుక మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఇదంతా స్పీకర్ యొక్క గ్రిల్ ఇది. తర్వాత ఇక్కడ మూడు బటన్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ మూడు బటన్స్ ఏంటంటే పై బటన్ చూసినట్లయితే మ్యూజిక్ బటన్ అన్నమాట. ఇందులో రకరకాల మ్యూజిక్లు అన్నవి మనం మార్చుకుంటూ ఉండొచ్చు. కొన్ని రకాలైనటువంటి మ్యూజిక్లు ఇందులో ప్రొవైడ్ చేస్తున్నారు. నార్మల్గా డింగ్ డాంగ్ బెల్ కాకుండా ఇంకా వేరే టైపు మ్యూజిక్లు కూడా మనం ఇందులోంచి మార్చుకునే అవకాశం ఉంది. అలాగే సెంటర్ బటన్ మనం కనుక చూసినట్లయితే ఇది వాల్యూమ్ బటన్. తర్వాత ఈ కిందిది ఏంటంటే పేరింగ్ బటన్. ఛార్జర్లో పెట్టి దీనికి ఛార్జింగ్ పెట్టి ఫుల్ ఛార్జింగ్ పెట్టి అలా ఉంచి ఈ రెండిటికి పేర్ చేయాలనుకుంటే ఈ బటన్ కనుక ప్రెస్ చేస్తే రెండు కూడా పేర్ అయిపోతాయి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఒక స్విచ్ బోర్డ్ని తీసుకున్నాను. అంటే దీన్ని ఉపయోగించాలంటే వాల్ సాకెట్లో పెట్టుకోవచ్చు. వాల్ సాకెట్లో పెట్టేటప్పుడు ఏంటంటే ఇటువంటి ఛార్జర్ని ముందు పెట్టాలి. ఛార్జర్కు ఉన్నటువంటి కేబుల్ని తీసేసి దీన్ని మనం ఇక్కడ పెట్టాలి. స్విచ్ ఆన్ చేసి పవర్ ఇద్దాం. ఓకే, మనం ఇప్పుడు దీన్ని దీంతో పేర్ చేయాలి. నేను ఆల్రెడీ పేర్ చేశాను. ఇక్కడ బటన్ ఇచ్చారని చెప్పాను కదా, ఈ బటన్ ప్రెస్ చేస్తే రెండు కూడా పేర్ అయిపోతాయి. ఇప్పుడు ఇది అవుట్డోర్లో ఉందనుకోండి, ఇక్కడ ప్రెస్ చేస్తాను, దీంట్లో బెల్ వస్తుంది చూడండి. మనం ఇక్కడ బెల్ పుష్ ప్రెస్ చేయగానే ఇందులో మనకు బెల్ వస్తుంది. అలాగే లేటుగా ఇందులో కూడా బెల్ వస్తూ ఉంటుంది, రెండిట్లో కూడా వస్తుంది. అంటే ఇది మోగిన తర్వాత ఇది మోగుతుంది. మరొకసారి ప్రెస్ చేద్దాం. ఇది ఈ విధంగా మనం నార్మల్ వైర్లెస్ బెల్స్ ఉంటాయి కదా, అదే విధంగా వీటిని వాడుకోవచ్చు. ఇక ఇందులో కొన్ని మ్యూజిక్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఆ బటన్ ప్రెస్ చేసి ఒక్కొక్కటి చూద్దాం ఒకసారి. ఇది డిఫాల్ట్గా వచ్చినటువంటి మ్యూజిక్ ఇది.
ఇలా మనకు కావాల్సిన మ్యూజిక్ని మార్చుకుంటూ మనం దీన్ని వైర్లెస్ బెల్లా యూజ్ చేసుకోవచ్చు. బెల్ విషయం అయిపోయింది కదా, ఇక మరి video doorbell కదా దీని పర్పస్. అందుకని చెప్పేసి మరి వీడియో డోర్ బెల్గా పనిచేయాలనుకుంటే మనం ఒక యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆ యాప్ త్రూ వైఫై సదుపాయంతో దీన్ని కనెక్ట్ చేయాలి. అప్పుడే ఇది వీడియో రూపంలో మనకు కనిపిస్తుంది. అది ఎలా అన్నది ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని వీడియో డోర్ బెల్గా మార్చాలనుకుంటే మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్కి వెళ్ళి స్మార్ట్ లైఫ్ అనే యాప్ ఉంటుంది. ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోండి. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకున్నాను. ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేసిన తర్వాత మీకు అక్కడ సైన్ అప్ అవ్వమని అంటుంది. లేదా మీకు అకౌంట్ కనుక ఉన్నట్టయితే, అంటే వేరే స్మార్ట్ డివైస్ ఏవైనా ఉపయోగించేటప్పుడు ఈ యాప్ కనుక ఉన్నట్లయితే మీరు డైరెక్ట్గా లాగిన్ అయిపోవచ్చు. లేదంటే మీరు అక్కడ సైన్ అప్ అవ్వండి, మీ యొక్క మెయిల్ అడ్రస్ ఇచ్చి పాస్వర్డ్ని రిజిస్టర్ చేసుకుంటే మీరు రిజిస్టర్ అవుతారు. తర్వాత మీరు మీరు ఇచ్చినటువంటి మెయిల్ అడ్రస్ అలాగే మీరు ఇచ్చినటువంటి పాస్వర్డ్తో లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మనం ఈ డివైస్ను అలాగే ఈ మొబైల్ను రెండు కూడా వైఫైతో కనెక్ట్ చేయాలి. మీ ఇంట్లో గనక వైఫై సదుపాయం గనక ఉన్నట్లయితేనే ఈ ప్రాసెస్ అనేది పనిచేస్తుంది. వైఫై సదుపాయం లేకపోతే మాత్రం video doorbell అన్నది వినియోగించుకోలేము. నార్మల్ వైర్లెస్ బెల్గానే వినియోగించుకోవచ్చు. మొబైల్ హాట్స్పాట్ ద్వారా కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. కానీ మొబైల్ హాట్స్పాట్ అన్నది ఎక్కువ సమయం ఉంచలేము కాబట్టి వైఫై సదుపాయం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు దీన్ని ఈజీగా ఉపయోగించుకోవచ్చు. ఇదే కాదు, ఏ video doorbell అయినా సరే మనం వీడియో అన్నది చూడాలనుకుంటే కంపల్సరీగా వైఫై సదుపాయం అన్నది ఉండాలి. ప్రజెంట్ ఇది యాప్లోకి యాడ్ చేయాలనుకుంటే, ఇది వర్కింగ్ మోడ్లోకి మార్చాలంటే ఈ రెండు కూడా ఒకే వైఫైకి కనెక్ట్ అవ్వాలి. కనెక్ట్ అయిన తరువాత మనం ఈ మొబైల్ మనం ఎక్కడ తీసుకొని వెళ్ళినా సరే మనకు నోటిఫికేషన్ వస్తుంది. అక్కడ మనం మన ఇంటి దగ్గర ఎవరు వచ్చారన్నది చూడొచ్చు. అంటే ఇక్కడ డోర్ బెల్ ఎప్పుడైతే ప్రెస్ అవుతుందో మన మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్లో మనం క్లిక్ చేసిన వెంటనే డోర్ ముందు ఎవరున్నారన్నది మనకు కనిపిస్తుంది. ఓకే, ఇక్కడ రైట్ సైడ్ పైన ప్లస్ సింబల్ ఉంది కదా, ఈ ప్లస్ సింబల్ పై ప్రెస్ చేయండి. ఇక్కడ యాడ్ డివైస్ అని వస్తుంది. దీనిపై క్లిక్ చేసిన తర్వాత ఈ డివైస్ మీద ఉన్నటువంటి బెల్ పుష్ అన్నది ప్రెస్ చేసి హోల్డ్లో ఉంచాలి. ఇలా గనక హోల్డ్లో ఉంచినట్లయితే మీకు పేరింగ్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ చూడండి, డివైస్ చూపిస్తుంది కదా. తర్వాత ఆటోమేటిక్గా మీకు ఆ డివైస్ ఎప్పుడైతే పేరింగ్ మోడ్లోకి మారిపోతుందో తర్వాత మీ వైఫై యొక్క పాస్వర్డ్ని ఎంటర్ చేయమంటుంది. వైఫై యొక్క నేమ్ చూపిస్తుంది, అలాగే కిందన పాస్వర్డ్ ఎంటర్ చేయమంటుంది. మీ వైఫై పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేయండి. పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీకు నెక్స్ట్ అన్నది హైలైట్ అవుతుంది. ఈ నెక్స్ట్ పై క్లిక్ చేయండి. డివైస్ అనేది యాడ్ అవుతుంది. కాసేపు వెయిట్ చేయాలి. ఒకవేళ ఇక్కడ కనుక మీకు రీసెట్ చేయమని ఎర్రర్ కనుక వచ్చినట్లయితే రెడ్ కలర్లో ఎర్రర్ అయితే వస్తుంది. అలా కనుక వచ్చినట్లయితే ఈ బ్యాక్ సైడ్ రీసెట్ బటన్ ఉంటుంది. ఆ రీసెట్ బటన్ ప్రెస్ చేసి కాసేపు హోల్డ్లో ఉన్నట్లయితే ఈ డివైస్ అనేది రీసెట్ అయిపోతుంది. తర్వాత సేమ్ ప్రొసీజర్ కనుక మీరు చేసినట్లయితే పెయిర్ అయిపోతుంది. ఓకే, పెయిర్ అయినట్టుగా మీకు సౌండ్ వచ్చింది కదా. అయినా కాసేపు ఆగాలి. ఇక్కడ కిందన బటన్ హైలైట్ అవ్వాలి. ఓకే, పైన ఇక్కడ టిక్ మార్క్ వచ్చింది. అలాగే కిందన డన్ కూడా హైలైట్ అయింది. డన్ పై ప్రెస్ చేస్తున్నాను. ఇక్కడ టెస్ట్ అని వస్తుంది. టెస్ట్ పై క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ నెక్స్ట్ పై క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ బ్యాటరీ యూసేజ్ అని మొబైల్ కంపెనీల పేర్లు వచ్చాయి. ఇక్కడ కిందన అవేమీ క్లిక్ చేయకుండా డన్ పై క్లిక్ చేస్తున్నాను. నెక్స్ట్ కన్ఫర్మ్ పై క్లిక్ చేస్తున్నాను. డివైస్ is sleep అని వచ్చింది. ఓకే, పెయిరింగ్ అయితే అయిపోయింది. డివైస్ ఎలా పెట్టి దీని ముందున ఒక మొక్క పెట్టడం అయితే జరిగింది. ఓకే, యాప్ బ్యాక్ వచ్చేస్తున్నాను. ఇక్కడ బెల్ పై ప్రెస్ చేస్తున్నాను. చూడండి, నోటిఫికేషన్ అనేది ఇక్కడ వచ్చింది. చూడండి, ఇక్కడ మొక్క అన్నది ఇందులో కనిపిస్తుంది. దీని త్రూ కనిపిస్తుంది. చూడండి, ఇలా మూవ్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ చూడండి, ఇదిగో మనం పెట్టాం కదా ఈ డివైస్. చూడండి, ఇది కనిపిస్తుంది. చూడండి, వెంటనే నోటిఫికేషన్ అనేది ఇక్కడ వచ్చింది. దీనిపై క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత వీడియో కనిపిస్తుంది. వీడియో వేగం కనిపించాలంటే వైఫై స్పీడు, అలాగే మన మొబైల్లో ఉన్నటువంటి నెట్ స్పీడ్ కూడా స్పీడ్గా ఉండాలి. చూడండి, ఇక్కడ మీకు ప్లాస్టిక్ మొక్క పెట్టాను కదా, అది కనిపిస్తుంది. చూడండి, మొబైల్లో కూడా మనకు అలారం వస్తుంది. చూడండి, ఇక్కడ మనం గ్రీన్ బటన్ కనుక ప్రెస్ చేసినట్లయితే మనం డైరెక్ట్ అవతల ఎవరున్నారో వాళ్ళతో మనం మాట్లాడవచ్చు. మొబైల్ నుండి అవతలకి అవతల వ్యక్తితో మాట్లాడవచ్చు. ఇక్కడ స్పీకర్ ఇచ్చారు కదా, ఈ స్పీకర్ కింద స్పీకరు, ఈ స్పీకర్ ఏం చేస్తుందంటే అవతల వారికి మన వాయిస్ వినిపిస్తుంది. అలాగే ఇక్కడ ఇక్కడ మైక్ ఇచ్చారని చెప్పాను కదా, ఈ మైక్ ద్వారా వాళ్ళు మాట్లాడింది మనకు వినిపిస్తుంది. ఆ విధంగా అయితే ఇది పనిచేస్తుంది. ఈ విధంగా మన మొబైల్లో మన డోర్ ముందు ఉన్నటువంటి వ్యక్తి ఎప్పుడైతే బెల్ ప్రెస్ చేస్తాడో వెంటనే మనకు మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఇక్కడ ఇస్తున్నటువంటి డివైస్లో కూడా బజ్జర్ వస్తుంది. మన మొబైల్లో కూడా ఒక రింగ్ టోన్లా వినిపిస్తుంది. తర్వాత వీడియో అన్నది కనిపిస్తుంది, అవతల వ్యక్తి ఉన్నది. మనము గనక గ్రీన్ బటన్ కనుక ప్రెస్ చేస్తే వాళ్ళతో మాట్లాడచ్చు. లేదంటే అది వాళ్ళు ఎవరున్నారని చూసి మనం రెడ్ బటన్ ప్రెస్ చేసి క్లోజ్ చేసేవచ్చు. తర్వాత మనం డోర్ తీసి అవతల వ్యక్తి ఎవరున్నారన్నది తెలుసుకోవచ్చు. చూసారుగా ఫ్రెండ్స్, ఇది యాప్తో ఎలా పేర్ చేయడం ఏంటి అన్నది డెమో మొత్తం చూసారు కదా. ఇది వైర్లెస్ బెల్గా ఉపయోగించడానికి అనుకూలంగా ఉంది, కానీ వీడియో బెల్గా ఉపయోగించడానికి మాత్రం అంత అనుకూలంగా లేదు. అంటే అంత యాక్యురసీగా మాత్రం పనిచేయట్లేదు. మొబైల్కి నోటిఫికేషన్ అన్నది లేటుగా వస్తుంది. అలాగే ఇంటర్నెట్ స్పీడ్ కూడా చాలా ఎక్కువగా ఉండాలి. నోటిఫికేషన్ వచ్చినా సరే వీడియో అన్నది ఒక్కొక్కసారి కనెక్ట్ అవ్వదు, కొన్నిసార్లు వేగంగా కనెక్ట్ అవుతుంది. ఇటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఇందులో ఉన్నాయి. మరి దీని ధర తక్కువ కదా, వైర్లెస్ బెల్గా మాత్రం బాగుంది, నార్మల్ బెల్గా మాత్రం ఉపయోగించుకోవచ్చు. డిస్టెన్స్ ఏంటంటే నేను ఓపెన్ ప్లేస్లో చెక్ చేసేటప్పటికి ఒక ఫార్టీ ఫీట్ అలా పనిచేస్తుంది, తర్వాత అయితే వర్క్ అవ్వట్లేదు. డోర్ క్లోజ్ చేసంటే ఒక సింగిల్ డోర్ క్లోజ్ చేస్తే ఇంచుమించు ఒక twenty feet twenty five feet అలా వర్క్ అవుతుంది. ఆ తర్వాత అయితే మరి వర్క్ చేయట్లేదు. డబుల్ డోర్ క్లోజ్ చేసామనుకోండి ఇంకాస్త తక్కువలో ఒక టెన్ ఫీటు ఫిఫ్టీన్ ఫీట్ లోపల పనిచేస్తుంది. ఆ తర్వాత అయితే వర్క్ అవ్వట్లేదు. ఇటువంటిది అవసరం అనుకుంటే కాస్త కాస్ట్ ఎక్కువ పెట్టుకోనండి. వాటి యొక్క లింక్స్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, దీని లింక్ కూడా ఇస్తాను. ఏదోలో పనిచేస్తే పర్వాలేదు, ఏదో సరదాగా వాడదాం అనుకుంటే ఇది మీరు కొనండి. ఇక నైట్ మోడ్ విషయానికి వస్తే నైట్ మోడ్లో పనిచేస్తుంది, కాకపోతే అవతల వ్యక్తి ఫేస్ అన్నది అంత క్లారిటీగా అయితే కనిపించట్లేదు. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళు చూసి తెలుసుకుంటారు. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.